Hi hello welcome back to my channel one goal aroma. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ నేను మటన్ టిల్లీ అండి ఎలా చేయాలి ఏంటి, నా పద్ధతిలో నేను ఎలా చేస్తానో స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తానండి. మీరైతే చివరి వరకు వీడియో చూసి తప్పకుండా అయితే ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఇది చాలా హై రిచ్డ్ ప్రోటీన్స్, మినరల్స్తో కూడిన, వైటమిన్స్తో కూడిన ఫుడ్ అండి. మన డైట్లో కూడా మనం దీన్ని యాడ్ చేసుకుంటే ఎంతో మంచి మినరల్స్ మన బాడీకి అందుతాయి అన్నమాట. ఇక్కడ నేను ముందుగా టిల్లిని తీసుకొని దాన్ని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగి అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసి ఒక 5 నుండి 10 నిమిషాలన్నీ మీడియం ఫ్లేమ్, లో ఫ్లేమ్లో ఉడికించాలి. మరీ ఎక్కువ ఉడికించకూడదు, అంత టైం ఉడికిస్తే సరిపోతుంది. చూసారా ఇక్కడ ఉడికి ఉడకనట్టుంది కదా, అలా ఉడకాలండి. ఎక్కువ ఉడికినా దాంట్లో ఉన్న మినరల్స్, ప్రోటీన్స్ అన్నీ పోతాయి అన్నమాట. ఎందుకంటే అదనంగా మనం ఫ్రై చేస్తాం కాబట్టి ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలానే ఒక కడాయి పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ అయితే వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకొని అందులో కొంచెం ఉప్పు వేద్దామండి. ఉప్పు వేయటం వల్ల ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి. కొంచెం సరిపడా చూసుకోండి ఉప్పు. మనం ఆల్రెడీ టిల్లి ఉడకబెట్టేటప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇలా ఫ్రై చేస్తూ ఉండగా కొంచెం పసుపు కూడా వేసేసి ఒక నిమిషం అలా కలిపేసి మనం ముందుగా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో నేను పచ్చిమిర్చి, పుదీనా, అలానే కరివేపాకు, కొత్తిమీర, అల్లము, వెల్లుల్లిపాయలండి. ఈ పేస్ట్ నూరి వేస్తున్నానండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా రుచిగా ఉండుద్ది అనమాట. అలానే నేను గసగసాల పేస్ట్ కూడా వేసానండి. ఈ గసగసాల పేస్ట్ నేను ఎలా చేశానంటే కొంచెం గసగసాలు, ధనియాలు, చెక్క, లవంగ, మిరియాలు, ఇలాచి, అలానే స్టార్ అనాస్, అలానే జాపత్రి అండి. ఇవన్నీ వేసి ఒక అరగంట నానబెట్టి రుబ్బిన పేస్ట్ని అయితే వేసాను. అలా వేయటం వల్ల మంచి గ్రేవీగా ఉంటుంది, స్మెల్ రాకుండా ఉంటుందండి. అలానే ఒక టమాటా అండి, కట్ చేసిన టమాటా కూడా వేసేసి టమాటా బాగా మగ్గేంత వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది. బాగా మగ్గాలండి, టమాటాలు బాగా మెత్తగా సాఫ్ట్గా అవ్వాలన్నమాట. ఇలా మగ్గిన దాంట్లో మనం కట్ చేసాం కదా టిల్లీని, ఆ టిల్లీ వేయాలండి. ఎప్పుడైనా టిల్లీ ఉడకబెట్టే కట్ చేయాలండి, లేకపోతే అస్సలు ఉడకబెట్టకపోతే కట్ చేయలేమండి. ఎందుకంటే అది బ్లడ్గా ఉంటుంది కదా. సో చూసారు కదా, నేను ఉడకబెట్టిన తర్వాత కూడా నాకు ఎలా ఉందో. ఇంకా ఉడకబెట్టకపోతే అస్సలు అంటే అస్సలు కట్ చేయలేమన్నమాట. ఉడకబెట్టి ఒక 5-10 నిమిషాలు ఉడకబెట్టి చల్లార్చిన తర్వాతే కట్ చేసిన వాటిని ఈ మసాలాల్లో వేయండి. ఇలా కలిపేసుకుని ఆ మసాలాలన్నీ వాటికి పట్టించి మూత పెట్టి 5 నుండి 10 నిమిషాలండి లో ఫ్లేమ్ మీద సన్నటి మంట మీద మగ్గించాలి. అప్పుడు ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ టిల్లీకి పట్టి మనం తినేటప్పుడు నీచు వాసన లేకుండా, కొంతమంది తినరండి, భయపడుతూ ఉంటారు, కానీ ఇది ఎంతో మంచిదండి ఆరోగ్యానికి.
ఇక్కడ నేను సరిపడా కారం అయితే వేస్తున్నాను. మీరు కూడా మీకు ఎంత కారం అయితే తింటారో అంత కారం చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఉడికించండి మరో 5 నిమిషాలు. కారం చివరిలోనే వేసుకోవాలండి, ముందుగానే వేసేస్తే టిల్లి ఉడకదు, అలానే మగ్గకుండానే మాడి వాసన వస్తుంది. చూసారు కదండి ఎంత ఎంత రుచిగా ఉంటుందంటే అంత హై ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి. పిల్లలకు కూడా పెడితే బ్లడ్ తక్కువైన వాళ్ళకి చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఇక్కడ కొత్తిమీర వేసుకుని ఒక్క 2 నిమిషాలు కలిపేసుకుంటే ఎంతో రుచిగా ఎమ్మీగా ఉండే మటన్ టిల్లి ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మనం దీన్ని చపాతీలోకి, రైస్లోకి, నాన్స్లోకి, అలానే పుల్కాస్లోకి తినేయచ్చండి. అసలు ఒట్టిగా తిన్నా చాలా కమ్మగా ఉంటుంది. మీరైతే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ సింబల్ని క్లిక్ చేయండి, మరిన్ని నోటిఫికేషన్స్ వస్తాయి.